హాయ్ హలో నమస్తే అండి, welcome to Narahari boutique. ఈరోజు మొత్తం టూ థౌజండ్ రూపీస్ పర్చేస్ చేస్తే వన్ శారీ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. పట్టు శారీస్ నుంచి cotton saris, plain saris, shibori saris, double shaded saris, చెక్స్లో ప్లెయిన్లో shaded saris, all varieties mixed full saris అండి. Satin satin design saris, brasso saris, bandhani type, Binny crepe, పట్టు బ్రాసో. నా దగ్గర ఏ ఐటమ్స్ ఉన్నాయో ఆ ఐటమ్స్ అన్నీ వీడియోలో పెట్టేశాను. లెనిన్ శారీస్ అన్నీ ఆల్ వెరైటీస్ మిక్స్డ్గా పెట్టి కలెక్షన్ మొత్తం చూపించానండి. వీటిలో మీకు సెట్ వైజ్గా అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన టిక్ చేసి వాటిలో కలర్స్ సెండ్ చేయమన్నా సెండ్ చేస్తాను. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అలాగే Narahari boutique YouTube channel subscribe చేసుకోండి. కుప్పడం పట్టు శారీస్, మామూలుగా సెమీ పట్టు శారీస్, ఆల్ వెరైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వీడియోలో నచ్చిన ఏ శారీస్ అయినా టూ థౌజండ్ రూపీస్ పర్చేస్ చేస్తే వన్ శారీ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే కాటన్ శారీస్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇలాగ వర్క్ బ్లౌజెస్ కూడా స్టిచ్చింగ్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అలాగే స్టిచ్చింగ్ కూడా చేసి ఇవ్వబడును. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మీరు సింగిల్ సింగిల్గా కావాలన్నా తీసుకోవచ్చు. ఆల్రెడీ బ్యాక్ వీడియోస్ ఉన్నాయి కదండి, వాటిలో డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఏ అయితే కావాలనుకున్నారో అవి వన్ వన్ శారీ అయినా ఓకే, ఎలా అయినా తీసుకోవచ్చు. ఆషాఢ ఆఫర్ కూడా వినియోగించుకోండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మరి కొత్త వీడియోతో మళ్ళీ.